హలో.
హలో అండి.
పర్వాలేదు, ఫ్రీగా ఉండొచ్చు.
Thanks అండి. నాకు ఆడవాళ్ళతో మాట్లాడడం సరిగా రాదండి. తప్పుగా మాట్లాడితే ఏమీ అనుకోకండి.
ఏమనుకోను చెప్పండి.
మీ పేరోసారి చెప్పండి.
లక్ష్మి.
లక్ష్మి గారు, మీ ఇష్టాయిష్టాలు ఏంటో చెప్తారా? ఏం లేదండి, రేపు మన పెళ్ళయ్యాక మీకు ఇష్టం లేని చేయకుండా కేవలం మీకు ఇష్టమైన మాత్రమే చేద్దామని.
నాకు సిగరెట్, మందు, పేకాట, అమ్మాయిలతో తిరిగే వాళ్ళంటే అసహ్యం.
ఆ అలవాట్లన్నీ నాకున్నాయి. ఇంకా
నాకు అబద్ధాలు, మోసం చేసే వాళ్ళన్న కూడా చిరాకే.
మనం చెప్పేవన్నీ అబద్ధాలు, చేసేవన్నీ మోసాలు. మరి ఇష్టాలు?
హ్యాపీ డేస్, తొలి ప్రేమ, దిల్ చాతా హే.
ఆనందు, గోదావరి, ఆడవారి మాటలకు అర్థాలు వేర్లే.
నాకు కూడా.
చూసారా మన ఇష్టాయిష్టాలు ఎంత బాగా కలిసిపోయాయో. కానీ
చెప్పండి.
నాకు ఒకే ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉందండి. అది పెళ్లికి ముందే చెప్తే మంచిదని వారానికి ఒకరోజు ఒకసారి 2 రూపాయలు పెట్టి ఒకే ఒక పొట్లం కొని వారం అంతా తింటానండి. మీకు ఇష్టం లేకపోతే మానేస్తానండి పెళ్ళయ్యాక.
You will become a best husband.
Thanks అండి.
బాగుందమ్మా, బాగుంది. మా గొప్పగా ట్రైనింగ్ ఇచ్చారమ్మా. రండి రండి రండి. నాయనా.
ఏమ్మా అబ్బాయి నచ్చాడా?
అయితే సెటప్ చేయమంటావా?
సెటప్ చేయించడం ఏమిటమ్మా?
ఇప్పుడు వీడు గ్యారంటీగా కవర్ చేస్తాడు.
అంటే ఓకే చేయమని లండన్ పద్ధతిలో లేండి. ఇప్పుడిప్పుడే మన సాంప్రదాయాలు నేర్చుకుంటున్నాడు అన్నమాట. ఓ ముహూర్తం దాటిపోకమనిపై త్వరగా మీ ఇరువురు తాంబూలాలు మార్చుకుంటే ఓ పని అయిపోతుంది.
అది కాదండి, ఒకసారి ఆలోచించి.
ఇంకా ఆలోచించడం ఏమిటయ్యా? అబ్బాయి మనందరికీ నచ్చాడు. ఏమే తాంబూలాలు తీసేసుకుందాం.
ఎవరు చెప్పారు?
శుభస్య శీఘ్రం. అయ్యా భీమశంకరం గారు, మీ తాంబూలాలు వారికి ఇచ్చి వారు తాంబూలాలు మీరు పుచ్చుకోండి.
గురుగారు చేసి ఎందుకు కొడతారో కొంచెం చెప్తారా?
ఆ వాడు లైఫ్ అయ్యాక ఇప్పుడు అడుగుదా?
ముందే అడుగుదాం అనుకున్నాను, కానీ మీరు పుల్లీర్స్ చెప్పినట్టు చెప్తారు కదా.
చీర్స్ ఎందుకు చెప్తారంటే మందుని నాలుగు రుచి చూస్తుంది, ముక్కు వాసన చూస్తుంది, కళ్ళు రంగు చూస్తాయి. పాపం చెవులకి ఏమీ తెలియదు. వాటికి తెలవాలని చీర్స్ అంటారు.
ఏం చెప్పారు గురుగారు?
ఇది నేను చెప్పలేదు, నేను చెప్పేది వేరేది ఇంకోటి ఉంది.
ఏంటది?
I love her.
ఆ కుక్కడి పల్లి అంటేనా?
చేచే, మీ అక్క గౌర్ని.
అమ్మో అమ్మో అమ్మో, ఏం చేస్తున్నారా? నడి రోడ్డు మీద పబ్లిక్ గా నిర్భయంగా మందు కొడుతున్నారా? అసలు ఈ దేశం ఏమైపోతుంది? ఈ దేశం ఏమైపోతుంది అని అడుగుతున్నాను నేను.
నువ్వా?
నేనే.
అమ్మా, ఆ చెప్పు దొరికిపోయానుగా.
రేయ్, పాకిస్తాన్కి మన దేశ రహస్యాలు అమ్మలేదు.
అబ్బా
ఆల్ఖైదాకి మాకు ఏ సంబంధం లేదు. వరల్డ్ ట్రేడ్ సెంటర్ మేము కోల్చలేదు.
అబ్బా
లుంబిని పార్కులో, గోకుల్ చాట్లో, పద్మావతి ఎక్స్ప్రెస్ లో, మొన్న ఢిల్లీలో బాంబులు మేము పెట్టలేదు. నడుంగు బాంబులు కట్టుకుని మేము తిరగటం లేదు. ఆయుష హత్య కేసులో లేనే లేము. జస్ట్ రమ్ములో థమ్స్అప్ కలిపామంతే. అంత పెద్ద తప్పు అనేది. అలాంటి పెద్ద పెద్ద అన్ని చూడరా, ఇలాంటి చిన్న ఎందుకురా నీకు?
బావగారు వీడు పడిపోయాడు.
పడ్డాడు. ఇంకో పెగ్గేస్తే నువ్వు కూడా పడతావు. అలాగే ఆ బెల్ నొక్కు. జాగ్రత్తగా నడు.
భోంచేద్దురు కానీ పదండి.
అక్క నాకు ఆకలి కాలే, నేను భోంచేయను.
మీరైనా భోంచేద్దురు కానీ రండి.
నాకు అర్థమైంది. వెంకటేశం చీర్స్ ఎందుకు చెప్తారని అడిగాడు. చెప్తే అర్థం అవదని సాగి చూపించాను అంతే. Sorry, I love you. నువ్వు ఒప్పుకుంటే తాగుడు మానేస్తాను. అంటే 50% ఒప్పుకున్నట్టే.
ఎవరు లేరు. అబ్బా, ఎవడు ఈడవడం మధ్యలో లైన్లోకి వచ్చేస్తాను. హలో, ఎర ఎదవా, ఇంకా ఆగలేవా? ఫోన్ ఉంది కదా అని ఓ నొక్కాడువేనా? చెప్పాడు ఏంటో తగలడు.
జగ్గంపేట రోడ్లో కొంపలు తగలడిపోతున్నాయండి. గంటలు కారేసుకుని బేగొచ్చేయండి.
ఒరేయ్, నేను నీకు పెట్టేశాడు ఫోన్ పెట్టేశాడు, చంపేస్తాను నిన్ను. అబ్బా, మళ్ళీ లైన్లోకి వచ్చేస్తావేంట్రా నువ్వు? ఒరేయ్,
ఏంటే కారులో నీళ్ళు దాటం మర్చిపోకండి.
అంటే ఏంట్రా, నేను కొంపలార్పే వాళ్ళ కనపడతాను నీకు, చంపేస్తాను ఎదవా. ఫోన్ పెట్టే పెట్టేయ్ ఎదవకానా. హలో, నేనా బాబు రాజానగరం కనకరాజుని. ఇందాక నీకు ట్రై చేస్తాను, మధ్యలో ఇంకొకటి వచ్చేస్తాను లైన్లోకి. ఇదివా ఏంటి బాడీ బాగా హీట్ ఎక్కువైపోయింది బాబు. ఎప్పుడు రమ్మంటావు హైదరాబాద్? బస్సులో ఎందుకే బాబు, రాజమండ్రి ఫ్లైట్ ఎక్కువ వచ్చేస్తానా?
ఏమన్నా గురుగారు నమస్కారం అండి.
ఎవరు?
మిమ్మల్ని ఎక్కడో చూశానండి, రాజమండ్రిలోనా పెద్దాపురంలోనా?
మధ్యలో రాజానగరంలో చూసుంటారు.
అయ్యి బాబోయ్, రాజానగరంలో. మాది రాజానగరంలోనండి బాబు.
నీ అబ్బా ఫోన్ తీరా.
ఇది నా రింగ్ ఇస్తానండి, మీరు ఉండండి బాబు. హలో, నేనే రాజానగరం కనకరాజు మాట్లాడతాను. చెప్పబోయ్ బాబు, పెట్ల భద్రం. ఫిగర్స్ ఏమైనా ఉన్నాయా? హైట్ పెరసాలి బాగుంటాయా? ఎర్రగుంటుందా? పేరేంటి? కల్పన. అయితే కలిపేవాయి బాబు. ఇదిగో ఓ విషయమయ్యా, నేను మాత్రం అక్కడికి రానే బాబు. ఇక్కడ రైడింగ్ గీడింగ్ జరిగింది అనుకో, ఇదిగో నేను మన ఊరు వెళ్ళక ముందు టీవీలో కనపడిపోతాను, పరుగు పోద్ది. నువ్వు డ్రైవర్ ఇచ్చి ఓ కారులో పంపించాయి. నేను ఎక్కడున్నానంటావా? ఎక్కడంటే ఇదిగో ఇక్కడ ఒక ఎర్ర కారు ఉంది, దాని మీద ఓ కాకు కూకుని ఉంది, అక్కడికి రా.
అది వెళ్ళిపోతే
వెళ్ళిపోద్ది. నువ్వు లైన్లో ఉండు. గురుగారు మీరు కొంచెం అడ్రస్ చెప్పరా?
ఏమండి, శ్రీ సిద్ధి వినాయక క్లాత్ స్టోర్ దగ్గర ఉన్నాం, మణికొండ బి బ్లాక్. దగ్గరలో ఉన్నారు, స్ట్రైట్గా వచ్చేయండి.
అయ్యి బాబాయ్, ఒరే నాయుడు, గురుగారు ఈడు మన రాజానగరం నాయుడు. ఇదిగో సరోజు నుంచుకున్నాడు చూడు, అది ఈడేనండి బాబు. ఒరే వస్తాను ఉంటారు బాబు.
దాన్ని నుంచుకుంటే నాకెందుకురా?
ఏంట్రా హైదరాబాద్ ఎప్పుడు వచ్చా?
ఏమయ్యా ఈ సొల్లిగడి సెల్లు వదిలేసాడండి. వీడి ఫిగర్ వచ్చేసినట్టు. ఎక్కడో చూశానే.
ఎర్ర టీ షర్టు మా చెల్లి లక్ష్మి, పక్కన దాని ఫ్రెండ్ మాధవి.
లక్ష్మి ఫ్రెండ్ కదా, వాడు ఫిగర్ అంటున్నాడు, రైడింగ్ అంటున్నాడు, కారులో ఈ అమ్మాయి వచ్చింది. ఇదేదో తేడాగా ఉంది. నువ్వు లక్ష్మికి ఫ్రెండ్ కదా?
అవును సార్, నా పేరు మాధవి.
ఆగండి ఆగండి, ఇదేంటి ఈడి కారు ఎక్కేసాడండి? పిల్ల పోతే పోయింది, సెల కూడా దొబ్బేసాడండి. ఈడిది అసలు రాజానగరమేనా? ఒరే ఆగరా, నా బాడీ హీట్ ఎక్కువై చచ్చిపోతాను నేను, ఆగరా రే.
ఏడిసేయాలి అక్కడ చూడు.
ఏం కావాలో నాలుగు ముక్కల్లో టకటే చెప్పండి.
మాధవి ఆంటీ సెల్లో హెల్ప్.
ఏంటే?
అయిపోయాడు
అదే మీరు నాలుగు ముక్కలో చెప్పమన్నారు కదా.
సరిగ్గా చెప్పు.
ఈ అమ్మాయి పేరు మాధవి, మాకు తెలుసున్న అమ్మాయి. తనకు తెలియకుండానే ఓ ఆంటీ సెల్ ఫోన్లో ఇరుక్కుపోయింది. అందులోంచి ఈ అమ్మాయి నెంబర్ డిలీట్ చేయడానికి మీ హెల్ప్ కావాలి.
ఆంటీలు అంటున్నావు? ఏ ఆంటీ? కూకట్పల్లి ఆంటీయా, చీకటిపల్లి ఆంటీయా?
ఆ ఆంటీలు బ్రోకర్లుగా తెలుసు అనుకున్నాను, పోలీసులు మీకు కూడా తెలుసా?
సెటైర్లొద్దు, మ్యాటర్లోకి రా.
సార్. ఆడిని గెలక్కండి, బుర్ర ఫ్రై చేసుకుని తినేస్తాడు.
నేను చెప్పను, తనే చెప్పుద్ది. చెప్పమ్మా.
నేను కాలేజ్ స్టూడెంట్ని సార్, మాది మిడిల్ క్లాస్. అట్రాక్ట్ చేసి ఇరికించారు సార్.
అదండి సంగతి.
ఈ ఆంటీల వ్యవస్థ అనేది అంత త్వరగా తేలేది కాదు. మీకు ఈ విషయంలో నేను లీగల్ హెల్ప్ మాత్రమే చేయగలను. కానీ మీకు ఇప్పుడు మోరల్ హెల్ప్ కూడా కావాలి.
అవునండి,
అది మీకు మధురవాణి గారి దగ్గర దొరుకుతుంది. మీరు వెళ్ళి ఆమెను కలవండి.
Thank you sir. ఏమ్మా కూర్చున్నావేంటి? ఇదంతా నీ గురించే రా.
లక్ష్మీపతిలా ఉన్నాడే.
తాషా వల్ల.
Excuse me,
రండి, కూర్చోండి. గిరీశం గారిని కలుస్తానని అసలు ఊహించనే లేదు.
నేను ఊహించలేదండి.
ఏం తీసుకుంటారు? Coffee, tea?
వద్దులేండి.
ట్రెండ్ మార్చారని విన్నాను.
అదేమీ లేదులేండి, సిచ్యుయేషన్ బట్టి.
Thanks.
నాకెందుకండి, నేనే మీకు thanks చెప్పాలి.
నీ వల్లే గిరీశం గారిని కలుసుకునే అవకాశం వచ్చింది.
ఈ వీడి ఫోటో ఏంటి ఇక్కడుంది?
ఇతను నీకు తెలుసా?
ఈ ఫోటో
మీకు తెలుసా?
తెలియకపోవడం ఏంటండి, గౌరీ వాళ్ళ చెల్లి లక్ష్మితో ఇతనికి నిశ్చితార్థం జరిగింది కదా.
గౌరీ అంటే అర్థమైందిలేండి.
మీ దగ్గరికి ఎలా వచ్చింది ఈ ఫోటో?
అందరూ 7 అడుగులు వేస్తే వీడు 49 అడుగులు వేశాడు. 7 పెళ్లిళ్లు చేసుకుని 8వ పెళ్లికి మీకు తెలిసిన వాళ్లతో రెడీ అయ్యాడు.
అయ్యో, ఇలాగైతే లక్ష్మి జీవితం నాశనం అయిపోద్ది కదండి.
వెళ్ళి మిస్టర్ కేని కలవండి, మిగతావి నేను చూసుకుంటాను.
వస్తానండి.
మంచిదండి.
25 ఏళ్ల క్రితం కులవృత్తి చెయ్యనని తల్లిని ఎదిరించి పారిపోయి వచ్చిన పసిమొగ్గ, నేడు స్త్రీజాతికే వన్నె తెచ్చిన కోహినూరు వజ్రం లాయర్ మధురవాణి.
ఇదంతా నాకెందుకు చెప్తున్నారు సార్?
చాలా కాలం తర్వాత నాకు ఫోన్ చేయబోతోంది.
మధురవాణి, మధురవాణి.
హలో
హలో, నమస్కారం అమ్మా. ఏంటి చెప్పండి?
మిస్టర్ కే, బాగున్నారా?
బాగున్నానమ్మా. క్లయింట్తో కొంచెం బిజీగా ఉన్నాను, మళ్ళీ చేయమంటారా?
నేను క్లయింట్గానే ఫోన్ చేశాను.
సారీ అమ్మా, 1 minute. Excuse me, మీరు కొంచెం హాల్లో కూర్చుంటారా?